ఈరోజు సిజిఆర్ఎఫ్కు సంబంధించిన లోకల్ కోర్టు మనము కోరుట్ల సబ్ డివిజన్ పరిధిలో మరి పెట్టడం జరిగింది. దానికి కోరుట్ల town one, town two and Korutla rural మూడు సెక్షన్లు దీని పరిధిలోకి వస్తాయి. మండలం ఒకటే అయినా సెక్షన్లు మాత్రం మరి మూడు. ఇక్కడ ఉండే సర్వీసెస్ కూడా దాదాపుగా ఆ, యాభై అంటే అరవై వేల సర్వీసుల దాకా ఉన్నవి. అరవై వేల సర్వీసులు మూడు సెక్షన్లతోని మరి మేనేజ్ చేసుకుంటూ, రైతాంగానికి ఇరవై నాలుగు గంటలు ఇస్తూ, మిగతా కన్జ్యూమర్స్కి, ఇండస్ట్రీసే కానీ రైతాంగానికే కానీ మిగతా కన్జ్యూమర్స్, డొమెస్టిక్, నాన్ డొమెస్టిక్ అన్నిటికీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై నిరాఘాటంగా ఇస్తూ, రేపటి సమ్మర్ ప్లాన్లో, అంటే రేపు సమ్మర్ వస్తుంది, రబీలో మళ్ళీ రైతాంగానికి ఏ రకంగా మనం సప్లై ఇవ్వాలి, తర్వాత కరెంటు పోతే మళ్ళీ ఆల్టర్నేట్గా వాళ్లకు మళ్ళీ ఏ రకంగా అందించాలి అనే విషయాలకు మనం సమ్మర్ ప్లాన్ అనేది ఒకటి సిఎండి లెవెల్లో ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దానికి ఆ, క్షేత్రస్థాయి నుంచి అప్ టు ఎస్ఈ గారి లెవెల్లో వాళ్ళంతా మరి సర్వే చేసేసి వాటికి ప్లాన్స్ చేసుకొని సమ్మర్ను సమ్మర్ లోపల ఇరవై నాలుగు గంటలు సప్లై ఇచ్చే కార్యక్రమానికి వాళ్ళు కట్టుబడి ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ తరుణంలో మన సీజీఆర్ఎఫ్కు సంబంధించిన ఇష్యూస్ ఏంటంటే, రైతాంగమే కానీ, ఇండస్ట్రీస్ అయినా కానీ, మిగతా కన్జ్యూమర్సే కానీ, ఎవరైనా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా డిపార్ట్మెంట్ ఇచ్చే సేవలు వారికి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ లెవెల్లో ఉండాలి.
లేని తరుణంలో మరి తగిన చర్యలు డిపార్ట్మెంట్ పరంగా సెక్షన్ ఆఫీసరే కానీ, సబ్ డివిజన్ ఆఫీసరే కానీ, డివిజన్ ఆఫీసరే కానీ వాళ్ళ అధికారులను మేము మీద చర్యలు తీసుకోవడానికి కూడా మరి వెనకంజ వేయడం అంటూ ఉండదు. కాబట్టి కన్సూమర్స్ అంటే రైతాంగం బాగుండాలి, కన్సూమర్స్ బాగుండాలి, అప్పుడే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ బాగుంటుంది. అంటే కన్సూమర్స్ is our God అని మనకు అందరికీ తెలిసిందే. కానీ ఆ లెవెల్లో మనం ట్రీట్ చేయలేకపోతున్నాం. ఇంకా ఆ లెవెల్కు రావాలి. కన్సూమర్ సాటిస్ఫాక్షన్ లెవెల్లో ఎప్పుడైతే ఉంటారో అప్పుడే మన సంస్థ బాగుంటుంది. కాబట్టి రైతాంగానికి నేను చెప్పేది ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు రబీ స్టార్ట్ అయింది, పంటలు వేశారు మంచిగా. మనకు లక్కీలు ఏంటంటే ఈ ఏరియాలో కెనాల్స్ ఉన్నాయి, వాటర్ సఫిషియెంట్గా ఉన్నాయి. అందరూ కూడా దాదాపుగా ఫైవ్ హెచ్పి నుంచి టెన్ ఫిఫ్టీన్ హెచ్పి దాకా వాడే బోర్స్ ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా ఎవరైతే పంటలు వేశారో వాళ్ళందరూ కూడా కెపాసిటర్స్ అన్నది.